Hey guys, నేనైతే వర్కలాకి వచ్చాను. సో లాంగ్ వీకెండ్ కాబట్టి ఇంకా వర్కలాకి వచ్చాను. సో నేను స్టే చేసేది ఈ హోటల్లోనే. ఈ హోటల్ నేమ్ వచ్చేసి గ్రీన్ వ్యాలీ రిసార్ట్ Varkala. నాకు వచ్చేసి 1600 రూపీస్ పడింది. మీకు మొత్తం చూపిస్తా చూడండి. ఈ రిసార్ట్ మొత్తం ఒక వైబ్ ఉంటుంది చూడండి మీరు కూడా. ఇది వచ్చేసి మనకి రూమ్ వచ్చేసి 2000 రూపీస్ పడుతుంది. ఏసీ రూమ్స్ ఇవి బాగున్నాయి కదా చూడడానికి, చాలా డిఫరెంట్ లుక్, చాలా బాగుంది. సో ఎవరైనా కూడా మన Telugu వాళ్ళు ఎవరైనా నెల్లూరు సైడ్ నుంచి, తిరుపతి సైడ్ నుంచి ఎవరైనా వెళితే మాత్రం ఈ హోటల్లో స్టే చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా. నేను ఇంకా ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ వచ్చేసి Varkala Cliff, Varkala Cliff ఒకటి, ఇక్కడ నుంచి జటాయు పక్షి జటాయు కానీ బీచెస్ చాలా ఫేమస్. ఓకేనా. Hi, good morning. Exact Varkala ప్లేస్లో ఉన్నాం. Varkala Cliff అంటారు దీన్ని. హెలికాప్టర్ దగ్గర, హెలిప్యాడ్ దగ్గర ఉన్నాం. ఇది exact helipad, Varkala helipad ఇక్కడ. సో ఎమర్జెన్సీ టైమ్స్లో ఇక్కడ హెలిప్యాడ్స్ ఏమైనా వచ్చి డిజాస్టర్స్ మూమెంట్ అప్పుడు ఇది చూస్తూ ఉంటారు. మన పక్కనే ఉండేది బీచ్, అది Varkala Cliff బీచ్. చాలా బాగుంటుంది అసలుకి. చూపిస్తా పడండి ఫ్రంట్కి వెళ్ళి. కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మనం Varkala Cliff దగ్గరికి వెళ్ళిపోదాం. క్లిఫ్ దగ్గరికి వెళ్తే అక్కడ మొత్తం ఐటమ్స్ అన్నీ, ప్రొడక్ట్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. అవి చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉండొచ్చు. కానీ బీచ్ చూడండి ఎంత కింద ఉంది, అంతా బ్లాక్ శాండ్ బీచ్ అసలుకి. Look at the waves, look at the greenery scenario, beautiful. It's awesome, awesome look. Varkala cliff. Okay, ఇప్పుడు దాని వీడియో. సో గాయస్, ఇది బుద్ధ బారన్ కేఫ్ అండ్ ఇవన్నీ సీ రాక్, ఇవన్నీ కేఫ్లు కానీ ఇవన్నీ చాలా బాగుంటుంది. ఇవన్నీ పక్కనే క్లిఫ్, పక్కనే ఇక్కడ it's very fantastic no. So look at the bars and cafe, look at the beach view. ఇది క్లిఫ్ చాలా లోపలికి ఉంటుంది ఫ్రంట్. మనం నిదానంగా ఎక్స్ప్లోర్ చేద్దాం ఇదంతా. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు లొకేషన్ అయితే. చూడండి అసలుకి హౌసెస్ కానీ ఎంత బాగున్నాయి అసలుకి. It's very beautiful. మీకు ఏమైనా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. వా బ్యూటిఫుల్, వా హృదయమా. Look at the God's country seafood con. And look at the waves. It's fucking fucking fantastic. Wow, beautiful. ఇది Varkala Cliff అనేది మెయిన్ అసలు Varkala లో one of the most beautiful spot ఇదే. ఇక్కడ సర్ఫ్ సెంటర్లు కూడా నడుస్తుంది, సర్ఫ్ కూడా ఉంది ఇక్కడ. So but because of weekends tourist వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు వీకెండ్స్లో. సో వీకెండ్స్ అంటే అసలు నిండిపోతుంది అసలుకి, మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు అసలుకి.
ఆటోమేటిక్గా జనాలు పుల్ అయిపోతుంది. నైట్ 12కి వచ్చాము ఇటు సైడ్ రోడ్లోకి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. కానీ నైట్కి ఇప్పుడు చూడండి ఎంత బాగుంది. నైట్ వచ్చేసి వీడియోలో తీయలేకపోయినా because మీకేం కనపడదు తీసినా కూడా. సో ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది బీచ్ అయితే. సీ the views, అసలు సినరీకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Wow, awesome. So మనం అట్లా వెళ్తూ పోతా ఉంటే క్లిఫ్ ఎడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతాం. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ జారి పడితే మాత్రం ఇంకా సీదా వాడు బీచ్లోకి వెళ్ళిపోతాడు. అందుకని cliff edge so warning protecting కూడా సో సైన్ బోర్డ్స్ పెట్టారు. So it's completely natural man. చాలా బాగుంది అసలు ప్లేస్, న్యాచురల్గా ఉంది. న్యాచురల్గా ఫామ్ అయిన కొండ, కొండ కింద బీచ్ ఉంది. Look at the sea view, multi cuisine. ఉదయమా నిలిచి ప్రాణమా వా, అసలు కోకోనట్ ట్రీస్ చూడండి, అసలు మైండ్ బ్లోయింగ్, అసలుకి మైండే మతిపోతుంది అసలుకి. ఒక పక్క ఇవి హిల్లు, ఒక పక్క బీచ్, అసలు ఆసమ్ వ్యూ కదా, నెవర్ ఎక్స్పెక్టెడ్. ఇలాంటి వ్యూస్ వచ్చేసి మన ఇండియాలో ఇదే, ఫస్ట్. ఈ మన ఇది దీని తర్వాత ఇంకేదైనా. అసలు రిసార్ట్స్ చూడండి, అసలు మైండ్ బ్లోయింగ్ రిసార్ట్స్ అసలు. Look at the beautiful wow scenario, it's awesome నా.
ఇక్కడ చూస్తే కంప్లీట్గా షాపింగ్ ఏరియా. Varkala లో క్లిఫ్ దగ్గర వచ్చేసి మెయిన్ షాపింగ్. కానీ ఆ రేట్స్ చూడగానే ఉంటుంది భయ్యా, వాసిపోద్ది. మన ఆస్తులు అమ్ముకోవాలి. అక్కడ కొనాల్సిన అవసరమే లేదు నాకైతే. నేనైతే కొనలేదు, నేను చూస్తూ ఉన్నా. కానీ కొన్ని చూసే ప్రైజెస్, ఒక చిన్న శంఖం కొనాలన్నా కూడా 550, 650, 700 ఇట్లా ఉన్నాయి ప్రైజెస్ మొత్తం. ఒక T shirt, beach T shirt నేను పాండిచేరిలో 100 రూపీస్ కొన్న టీ షర్ట్ వచ్చేసి అక్కడ Varkala Cliff దగ్గర 250, 350, 450 ఇట్లా ఉన్నాయి. నేనైతే అసలుకి కొనకని చెప్తాను ఎవరైనా వెళ్ళినా కూడా. జస్ట్ బీచ్ వైబ్, ఆ Varkala Cliff దగ్గర నుంచి ఇట్లా నడుచుకునే పాత మొత్తం వాకింగ్ చేసుకుంటూ వెళ్ళండి, ఆ వైబ్స్ని ఎంజాయ్ చేయండి. చూడండి నేచర్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ నేచర్ కదా. ముందు ముందుకు ఇట్లా నడుచుకుంటూ పోతూ ఉంటే పక్కన బీచ్, గాలి, పక్కన ప్లేసెస్ చాలా బాగుంది.
అబ్బా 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 అబ్బా, ఈ రిసార్ట్ చూడండి ఎంత బాగుంది రిసార్ట్. ఆసమ్ అసలుకి, మైండ్ బ్లోయింగ్ అసలుకి ఇది. ఈ రిసార్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ బయట పైన మీకు కనపడట్లేదేమో కానీ అటు సైడ్ యోగా చేస్తున్నారు ఎక్కువ మంది. మ్యాక్సిమం ఏంటంటే వర్కలకి ఎక్కువ మంది యోగా చేయడానికి కూడా వస్తూ ఉంటారు. బాబా ఈ బీచ్ వ్యూ చూడండి అసలుకి. కిందకి వెళ్దాం పండి. ఇటు సైడ్ స్టెప్స్ ఉంటాయి, అక్కడ నుంచి దిగేసి మనం కిందకి వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళి చూద్దాం, చూపిస్తాం మీకు బీచ్ వ్యూ ఎలా ఉంటుందని. ఒకసారి చూడండి బ్లాక్ శాండ్ అసలుకి, బ్లాక్ శాండ్ బీచ్. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఆసమ్ కదా, సూపర్, సో బ్యూటిఫుల్ కదా, చాలా చాలా బాగుంది అసలు వ్యూ అయితే. ఇక్కడి నుంచి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది అసలు. ఈ వ్యూస్ చూడగా నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను పాండిచేరికి నేను చాలా రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను, కానీ పాండిచేరిలో కూడా ఇలాంటి వ్యూస్ నేను ఎప్పుడు చూడలేదు, అంత బాగున్నాయి వ్యూస్. వెళ్ళాలి. Varkala అంటే ఆల్టర్నేటివ్ గోవా. మీరు గోవా బీచ్ కానీ చూసి గోవా కానీ బోర్ కొట్టిందంటే ఇట్లా వర్కలాకి డెస్టినేషన్ చూస్ చేసుకోండి. Varkala వచ్చేసి మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, ఎందుకంటే ఇది ఎక్కడో కొండ. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి, మార్నింగ్ ఏం చేయలేదు. సో ఇది మా breakfast, 2 idli, so bread omelette and ఇంకా కాఫీ, కొంచెం ఉప్మా ఇవన్నీ తీసుకున్నాను. సో ఇది మాకు వచ్చేసి 250 రూపీస్ అన్లిమిటెడ్ బఫెట్ కింద మేము తీసుకున్నాం బ్రేక్ఫాస్ట్. వర్తే, ఎందుకంటే పక్కన బీచ్ ఉంది, బీచ్ చూస్తూ తింటూ బాగుంది. ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ లెవెల్ ఉంది. సో వర్త్ it. నేనైతే గో విత్ this breakfast అని చెప్తాను, ఎందుకంటే పక్కన బీచ్, ఫుడ్, ఇది ఎక్కడ రాదు. ఇది ఒక బ్లాక్ శాండ్ బీచెస్, అలలు చూడండి అసలుకి ఆ వేవ్స్ ఎంత బాగున్నాయో, సూపర్ ప్లేస్ అసలుకి. ప్రతి ఒక్క వ్యూ వచ్చేసి సినిమాటిక్, అంటే కళ్ళకి మన వీడియోలో ఎంత క్యాప్చర్ చేసినా కూడా మన లైవ్లో చూస్తే ఆ ఫీలింగ్ వేరు కదా. That's you different vibes. See, look at the black sand beach. Wow.
సో ఎవరైనా కూడా మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం Varkala క్లిఫ్లో ఇది వర్తే. Varkala is worth it. కానీ వన్ డేలో మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనుకుంటే కుదరదు. 2 డేస్ అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. వన్ డే వచ్చేసి complete beaches, vibes and night life enjoy చేయొచ్చు. పక్క రోజు వచ్చేసి జటాయుకి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతే జటాయు ఒకటి చూసేసుకుని మీరు కవర్ చేయొచ్చు అది కూడా. సో బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా సెకండ్ బీచ్ వచ్చేసి పాపనాశనం అని ఒక బీచ్ ఉంది. ఆ బీచ్కి ఇప్పుడు నేను ఇంకో బీచ్ చూపిస్తాను మీకు. ఇది ఈ బీచ్ అనేది కిందకి వెళ్తూ ఉంటాం. ఇక్కడ కర్మలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి కర్మలు చేస్తారు ఆ బీచ్లో. సో వర్కలలో ఇది కూడా ఒక ఫేమస్, చాలామంది వస్తూ ఉంటారు. సో మనం ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళిపోతే బీచ్ అనేది వస్తుంది మనకి. చూడండి అసలుకి మొత్తం కొండే, ఇదంతా కొండే. కొండ కిందకి మనం నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. షాపింగ్ మాత్రం కొనకండి, కొంటే మాత్రం మీ జోబీలు ఖాళీ చేసుకుని వెళ్ళిపోవాల్సిందే. చాలా హెవీ టూ ప్రైస్. మనం అలా కిందకి వెళ్ళిపోతాం, ఇంకా కిందకి పోవాలి. ఇంకా ఇక్కడ కూడా కార్లో కూడా తిరుగుతూ ఉంటారు చూడండి. అసలుకి ఎంత డౌన్ ఉందంటే చాలా డౌన్ ఉంది కిందకి. అంత కొండ కాబట్టి మొత్తం స్లోపే ఉంది ఇక్కడ. చాలా బాగుంది అయితే, చాలా బాగుంది అసలుకి. సో మేము హడావిడిగా అంటే మాకేందంటే ఈ బీచ్ చూసేసి ఇంకొంచెం ముందుకెళ్ళి బ్లాక్ శాండ్ బీచెస్ ఇంకొంచెం చూద్దామని, కొంచెం ఫ్రంట్కి వెళ్ళి బ్లాక్ శాండ్ బీచెస్ అక్కడ కోకోనట్ ట్రీస్ అంటే ఎక్కువ ఉంటాయి, అటు సైడ్ వెళ్దామని. ఓకే, ఇది చూడండి రిసార్ట్ ఎంత బాగుందో, Varkala resort private limited. వాహ్, చూడండి ఎంత గ్రీనరీ, ఆసమ్ కదా, మైండ్ బ్లోయింగ్ అసలుకి. ఇది వర్తే అసలుకి. డెఫినెట్లీగా ఎవరైనా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యి 2 days 3 days హ్యాపీగా పీస్ఫుల్గా ఉండాలనుకుంటే గో విత్ Varkala. Varkala వెళ్ళండి, హ్యాపీగా 3 days enjoy చేయండి. తర్వాత మీ వర్క్ని మళ్ళీ రీస్టార్ట్ చేయండి. నాకు తెలిసి స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. నేను ఇక్కడ గమనించిందంటే ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఉన్నారు. నార్త్ ఇండియన్స్ ఫారినర్స్ ఎక్కువ వర్కలాలో. వాళ్ళు ఫారినర్స్ వచ్చేసి they are roaming, తిరుగుతూ ఉంటారు ఆ పక్కి ఈ పక్కి, బీచ్కి, ఫుడ్, బీచ్ అట్లా అట్లా ఫుల్. వాళ్ళు మెయిన్ దేనికోసం వస్తారంటే యోగా కోసం. ఇక్కడ Varkala వచ్చేసి ఫేమస్ యోగా సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఇంకొంచెం మనం కిందకి వెళ్ళిపోతే బీచ్ వచ్చేస్తుంది.
మీకు కనిపిస్తుందా బీచ్? దూరంలో ఉందో అది బీచ్. టన్ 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 టన్.
Wow, welcome to Varkala marine.
మనం బీచ్ కాడికి వచ్చేస్తాం. దీన్ని పాపన్ వినాశనం బీచ్ అంటాం,
Wow, wow,
Papanasam beach. okay,
mind blowing visuals, mind blowing, mind blowing.
ఇక్కడ కేవ్స్ ఎక్కువ. Varkala marine palace.
Varkala marine
ఇక్కడ కొంచెం క్రౌడెడ్గా ఉంది, కిందకు వచ్చారు కానీ బీచ్ లోపలికి ఎవరిని అలౌ చేయట్లేదు. సో ఏంటంటే సీజన్ కాదు, అల్లు వచ్చేసి చాలా హెవీ డేంజర్గా వస్తున్నాయి.
అసలుకి చాలా బాగుంది,
సో మొత్తం వచ్చేసి గార్డ్స్ ఉన్నారు, సో సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు.
చాలా అంటే చాలా.
బీచ్ లోపలికి ఎవరిని అలౌ చేయట్లేదు. మేము వచ్చేసి బీచ్ చూడడానికి అట్లా అట్లా ఫ్రంట్కి వెళ్ళి మొత్తం తిరగడానికి వెళ్తూ ఉన్నాం. చాలా ప్లెజెంట్గా ఉంది బీచ్ అయితే.
ఏడ పట్టినా బట్ కపుల్స్ ఎక్కువ ఉన్నారబ్బా.
Shopping shopping shopping. ఎక్కడ చూసినా photoshoots, shopping, beach vibes. Varkala Varkala Varkala. అయ్యేంటో తెలియదు ఇక,
అదంతా పోతుంటారు.
పోతున్నా తెలుసు.
ఇసుక ఉంది బీచ్లోకి ఏం పోదామన్నా అందుకని బీచ్ అంటే ఇసుక
అరే ఇక్కడ ఇసుక ఎక్కువ ఉందిరా, అంటే డౌన్కి వెళ్ళట్లేదు ఎవరు, సో అందుకనే
ఇసుక ఉంటుంది అంటే బీచ్ అంటే ఇసుక ఉంటుంది ఇంకేముంటుంది.
టెంపుల్.
Sunshine, blue skies. I gotta cry. Man ain't supposed to cry. Crying. Is the pain, oh yeah. Listen, I know to you might sound strange. I wish it would rain. A man ain't supposed to cry. I wish it would rain. I wanna go outside. I wish it would rain. Sunshine, blue skies. I gotta cry. A man ain't supposed to cry. Listen.